Hi friends, మా ఇందిరమ్మ ఇల్లుకి అయితే పుట్టి అయితే వేసుకున్నాం కదా, మీరందరూ ఇంతకు ముందు వీడియోలో అయితే చూశారు. మాకు పుట్టి వేయడానికి ఎంత ఖర్చు అయిందో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సొల్లు లేకుండా టాపిక్ లో అయితే వెళ్ళిపోదాం. మనకు పుట్టి వేసుకోవడానికి ఫస్ట్ కావాల్సింది మనకైతే పుట్టి బ్యాగ్స్ అండి. మనకు పుట్టి బ్యాగ్స్ అయితే 7 అయితే సరిపోతాయి. 7 కంప్లీట్ గా మనకైతే అయిపోతుంది. లోపల, బయట అయితే కాదు, బయట ఎవరు వేసుకోరు ఎక్కువ మంది. మేమైతే బిర్లా కంపెనీ అయితే తీసుకొచ్చాము పుట్టి బ్యాగ్స్ అయితే. ఒక్క బ్యాగ్స్ గాను 900, 7 బ్యాగ్స్ గాను మనకైతే 6300 అయితే ఛార్జ్ చేశారు. దాని తర్వాత మనకు కావాల్సింది సెకండ్ కోటింగ్ తర్వాత మనం రబ్ చేసుకుంటాం కదా సాఫ్ట్ గా, దానికోసమని పేపర్స్ కావాలి. పేపర్స్ కి మరియు మనం పుట్టి వేయడానికి అయితే ప్లేట్ తీసుకొస్తాం కదా, వాటికి 1000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు అవుతాయి. దాని తర్వాత మనం అయితే ప్రైమర్ వేసుకుంటాము. సెకండ్ కోటింగ్ అయిన తర్వాత ప్రైమర్ వేసుకుంటాము. మేము ప్రైమర్ కూడా బిర్లానే తీసుకొచ్చాము, దానికి 3000 అయితే ఛార్జ్ చేశారు. కంపెనీలు బట్టి ఎక్కువ తక్కువ రేట్లు ఉంటాయి, మీకు తగ్గట్టు ఏదైనా తీసుకోవచ్చు. మేమైతే బిర్లా తీసుకున్నాము. అలాగే దాని తర్వాత మనము మేస్త్రి వాళ్ళైతే చాలా ఎక్కువనే చెప్పారు, 15,000 దానికన్నా ఎక్కువనే అడిగారు. కానీ మేము బార్గెనింగ్ చేసి 10,000 అయితే ఫిక్స్ చేసాము. ఫస్ట్ అండ్ సెకండ్ కోటింగ్ చేసేయాలి, మళ్ళీ సాఫ్ట్ చేసేయాలి, ప్రైమర్ చేసేయాలి, వాళ్ళే అనమాట. అన్ని 10,000 అయితే మాట్లాడాము. మనము కేవలం ఐటమ్స్ తెచ్చి పెట్టేయాలి, వాళ్ళే చూసుకుంటారు అవన్నీ. మనకు టోటల్ అయిన ఖర్చు ఒకసారి మనకు పుట్టి బ్యాగ్స్ కి 6300, పేపర్స్ అండ్ ప్లేట్ కి 1000 రూపాయలు, ప్రైమర్ కి 3000, మేస్త్రీలకు అయితే 10,000, మొత్తము 20,300. ఇందిరమ్మ ఇల్లు పుట్టి. సో చాలా మంది అయితే లప్పం అంటారు దాన్ని, మేమైతే పుట్టి అంటాము. పుట్టి అన్న లప్పం అన్న ఒకటే. పుట్టి లేదా లప్పం వేయడానికి మనకైతే 20,000 దాటితే 20,300 అయితే మాకు అయ్యాయి. బ్రాండ్ ని బట్టి తక్కువ ఎక్కువ అయితే అవుతాయి. అలాగే మీకు ఇందిరమ్మ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై కూడా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వాటి గురించి డిస్కస్ కూడా చేస్తాను, అంటే వాటి గురించి మీకు చెప్తాను. Thank you అండి, thank you, thank you so much.